అలా వేడి వేడి నెయ్యి తీసుకెళ్ళి అందులో అలా పోస్తే అలా వస్తుంది అనమాట.
అంటే
మొత్తం వద్దు, కొద్దిగా ఉంచండి.
శనగపిండి వేపుతాకి.
శనగపిండి వేపుతాకే.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ వనీల. Welcome my channel. ఈరోజు మేమంతా కిచెన్లో ఒక డిష్ తయారు చేస్తున్నామండి.
మొత్తం ఒకేసారి వేయాలా?
అది ఒక స్వీట్ మైసూర్ పాక్ చేస్తున్నాం. నేను ఎప్పుడు మైసూర్ పాక్ని షాప్స్లో కొనుక్కుని తింటమే కానీ దాన్ని తయారు చేయటం ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడు చేయాలనే ప్రయోగం కూడా చేయలేదు. ఈ ఆంటీ ఉన్నారు కదా, ఆంటీకి మైసూర్ పాక్ చేయటం వచ్చంట. ఆంటీ చెప్తూ ఉంటే మేము వెనకాల ఫాలో అయ్యాము. కానీ చాలా బాగా భలే సాఫ్ట్గా వచ్చిందండి. నోట్లో వేస్తే కరిగిపోయింది, అంత బాగా వచ్చింది. దీనికైతే ఎక్కువ ఐటమ్స్ ఏం కాదు, నెయ్యి, శనగపిండి అండ్ షుగర్, ఈ మూడు చాలు. మెయిన్ కావాల్సింది చేయికి బలం ఉండాలండి, ఎందుకంటే అది అంత తిప్పుతూ ఉండాలి.
అయిపోయిందా?
ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది.
వాటర్ కొద్ది మురిగేటట్టు.
మనం ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకుని శనగపిండిని చక్కగా వేపేసి పక్కన పెట్టుకున్నాం, పొడి పొడి అయ్యేలా.
పంచదార ములిగే వరకు నీళ్ళు పోయాలి ఫ్రెండ్స్.
ఒక పక్కన పంచదార పాకం పట్టుకుంటున్నాం, ఒక పక్కన నెయ్యి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి. 1 కేజీ శనగపిండి, 1 కేజీ నెయ్యి, 1 కేజీ పంచదార, అలా అనమాట. కొన్ని ఇలాచీల్ని నేను మిక్సీ పట్టుకుంటున్నాను పౌడర్కి వేయటానికి. ఇది నేను మన ఇండియా నుంచి తెచ్చుకున్నానండి. కింద స్టీల్ వచ్చింది, అదే వాళ్ళకి చెప్తున్నాను. మా మమ్మీ కొనిచ్చారు. మా అమ్మ అంటే నేను కొనిపించుకుంటాను కొన్ని కొన్ని థింగ్స్ అలా కావాలని, ఈ వాడినప్పుడు వాళ్ళు గుర్తొస్తారు, కొన్ని కొన్ని మెమరీస్ కోసం అని చెప్పి. ఆ పాకంలో పంచదార పాకం మరుగుతుంటే నేను కొంచెం సాఫ్రాను, కొంచెం ఇలాచీ పొడి రెండు వేసాను, కొంచెం ఫ్లేవర్గా ఉంటుంది అని. అది ఆప్షనల్, మన ఇష్టం, వేసుకోవచ్చు లేదు అంతే. ఒక పక్కన నెయ్యి బాగా కాగిపోయింది, అది వేడివేడిగా చేసేసుకోవాలి నెయ్యి. ఇటు పక్కన పాకం కూడా చూసుకోవాలి.
నేను చెప్తుంది, మీరు చూసారు కదా.
వచ్చింది, ముదురుగా అవుతుంది. చూడండి.
వేసండి అయితే పిండి.
చూడండి ఆంటీ, ఇదిగో అది వచ్చింది.
వచ్చేసింది. తగ్గించు, అందుకే తగ్గించు, సిమ్లో పెట్టుకోండి. కొద్ది కొద్దిగా చేతి పాకం ఉంది దాంట్లో లేస్తాం, అలాగ అయిపోద్ది.
ఇప్పుడు పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి అందులో వేసుకుని తిప్పేసుకోవాలి.
చెప్పండి, పాకంలో ఉంది.
ఇప్పుడండి అసలు పని చెప్పాగా, చేయి తిప్పుతూనే ఉండాలి అని. అలా వేసుకునేటప్పుడు ఏమంటే చిన్న చిన్ని ఉండలు ఏదైనా రాకుండా ఈవెన్గా వేసుకోవాలి. మేము అప్పటికి చాలా జాగ్రత్తగా వేశారు కానీ చిన్న చిన్న ఉండలు వచ్చేసాయి. అవి అప్పటికి మా ఫ్రెండ్ తీస్తుంది, అయినా అవ్వట్లేదని కొంచెం భారీగా ఆలోచించి పప్పు గుత్తి పెట్టి తిప్పింది. ఆ చిన్న అన్నీ కూడా ఉండలన్నీ కూడా క్లియర్ అయిపోయి నీట్గా వచ్చేసింది అని చెప్పి తిప్పే. నిజంగా వాళ్ళండి ఇద్దరు తిప్పుతూనే ఉన్నారు. నేను ఒక్కదాన్ని అయితే అయ్యుండేది.
అలా వేడి వేడి నెయ్యి తీసుకెళ్ళి అందులో అలా పోస్తే అలా వస్తుంది అనమాట. చూసారా బాగా వస్తుందా?
చిన్నవి మాడిపోతుంది, కట్టేసి నెయ్యి బాగా వేడి.
వాళ్ళ హస్బెండ్ కోసం కష్టపడుతున్న వనీలా, మీ వనీలా.
ఓ పక్కన అది జరుగుతూ ఉంది కదా మైసూర్ పాకు, ఎప్పుడైనా అది అయిపోవచ్చు. ఈలోగా మనం ఏమంటే ఒక ప్లేట్ తీసుకుని అందులో కొంచెం నెయ్యి వేసి నీట్గా దాన్ని గ్రీజింగ్ చేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం. అది అయిపోగానే ఇందులోకి మనం అది వేసేసుకోవడానికి.
కొద్దిగా
కొద్దిగా అయినా వస్తాయి కదా ఇందులో నెయ్యి ఇంకా.
వేయి కొద్దిగా.
వచ్చేసిందా? ఆ, అవును అవుతుంది. ఆ,
అది తిప్పుతూనే ఉండాలండి, ఎంత ఫాస్ట్గా అంటే అంత
కొద్దిగా.
అవుతుంది.
తిప్పుతూనే ఉండాలి. కొంచెం కొంచెం నెయ్యి అందులో వేసుకుంటూ మొత్తం 1 కేజీ నెయ్యి నేను కాగబెట్టాను వేడి చేసి. ఆ వేడి మొత్తం కేజీ కొంచెం మిగులుద్దేమో అనుకున్నాను, కానీ లేదు, మొత్తంగా అయిపోయింది. అది ఇలా అంటూ ఉంటే అంటే స్టిక్కీగా ఉందా లేదా తెలుస్తుంది అనమాట. అప్పుడు మనం దాన్ని తీసేసుకోవచ్చు అని. ఇంకా మ్యాక్సిమం అయిపోయిందండి, అది గిన్నెకి కూడా పట్టేస్తుంది. తీసుకొచ్చి మనం చక్కగా ప్లేట్ ఇందాక ఫస్ట్ నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా ప్లేట్, అందులోకి మొత్తం అంతా ఇందులో వేసి ఈవెన్గా ఎక్కువ కొట్టకూడదు, ఎందుకంటే మైసూర్పాకి ఇలా ఒక వస్తుంది కదా గుల్లదనం, అదంతా పోతుంది. జస్ట్ అలా పోసి మనం ఏ సైజ్ కావాలో కొంచెం ఆ వేడి మీద ఉండగానే కట్ చేసేసి ఉంచుకుంటే వేడి వేడి మైసూర్పాక్ రెడీ అయిపోయిందంటే స్వీట్ మామూలుగా లేదు, నోట్లో పెడితే అలా కరిగిపోతుంది. నేను ఇంతలా బాగా చేయగలను అని చెప్పేసి నేనైతే అనుకోలేదు, ఫస్ట్ టైం అసలు. అవిగోండి అలా అయిని ఆ డబ్బా పెద్ద డబ్బా నాకు, ఇవి మా ఫ్రెండ్స్ కోసం అని చెప్పి ప్యాక్ చేసేసాను ముందే. ఇదండి, thank you for watching my video. Please like, share, subscribe my channel.